ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్. వెళ్తా కూర్చో.
అయితే ప్రసాద్ నేను మాట్లాడుకుంటా బాగా 1 గంట వరకు రేగుడియలు తింటాం. పొద్దున్న టిఫిన్ తినలేక పైన అంగడంతా కొట్టుకుపోయి
రేగుడియాలు ఇష్టం.
మా అక్క
తిన్నావా? బాగున్నాయా?
మా విజయ్ రేగుడియాలు చేసి తీసుకొచ్చింది. మా ఆయమ పైన ప్రసాదాలు ఎలా పట్టుకుంటారు?
ఆయమకి ఇష్టం.
మొక్క.
ఆడుతుంది.
దీని బర్త్డే అయింది కదండి.
ఇదే నేను దీన్ని తీస్తున్నా యష్నా కోసం. ఓకే.
ఒక కేక్ మళ్ళీ తీసుకొచ్చి దాంట్లో రెడ్ పడుతుంది ఏంటది నా గౌను.
రెడ్గా పడుతుంది, ఇటుక రంగు.
చూడండి ఎలా తిప్పుకుంటుందో.
అదే.
పిల్లలు ఉన్నారు ఇద్దరు.
ఓకే. ఫంక్షన్కి కొందరేమో ఇగోండి వదిన వాళ్ళ ఇంటి ఆపోజిట్లోనే ఇందులో ఉన్నారు, కొందరికేమో స్టే. మేమేమో బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. కొద్దిగా రెస్ట్ తీసుకుని వస్తాను అనమాట, అంతే. చేంజ్ చేసుకుందామని బుజ్జోదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. వచ్చేసరికి సత్యవతి అన్నీ చేసేసింది, రెడీ. ఇల్లు అన్నీ శుభ్రంగా సర్దేసి వెళ్ళిపోతుంది. అవునా? Very good. Okay, తీసా. చీర సూపర్ బాగుంది. ఓకే, బాయ్ అమ్మా. అలాగే సత్యవతి బాయ్.
లేదే.
వదిన వాళ్ళు సంధ్యాదీపం అది వెలిగిస్తారనమాట అండి. లాంతర్లా ఉంటుంది. ఇదిగోండి, ఇది పూర్వం మోడలే.
సేమ్.
చిమ్నీ ఉండేది, వస్తుందిగా. రెడీనా? దాన్ని వచ్చేయమను లక్ష పాపను.
అది
బాగుంది ఇది.
రేపు
మామూలుగా ఇవి మనకు అక్కడక్కడ అమ్ముతూ కనిపిస్తూ ఉంటాయి కదా, ఎవరన్నా కొనుక్కోండి. మామూలుగా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి ఆయిల్ వేసేసి ఒత్తెక్కించుకోవటమే. చాలా బాగుంది.
కిరోసిన్ వాడేవారు.
పూర్వం ఇయ్యే, ఇదివరకు కిరసనాయిలు వాడేవాళ్ళం. అవునన్నయ్య.
అయితే అందులో కొంచెం ఇది వేసాం, ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఫ్రాగ్రెన్స్ ఏమైనా వేస్తారు.
ఇవి చెప్పులు వేసుకో వెళ్దాం అమ్మా. దగ్గరే కాబట్టి మేము ఇన్నిసార్లు తిరుగుతున్నాం.
మామూలు చెప్పులు వేస్తారు.
అచ్చా పాప.
ఒక్కొక్కటి ఉన్నాయి. అవే కొన్ని మెరుపులు ఇవ్వద్దా?
ఏం లేదంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇప్పేస్తుంది.
ఇటు పక్క ఉన్నాయి.
ఇప్పేస్తుంది. వేసుకో.
వేసుకో. చూడు బాబాయ్ చూడు, తాతగారు వచ్చి చూడు.
బాబాయ్ చూడు, హాయ్ అని చెప్పు.
బాబాయ్ బాబాయ్, బుడ్డిదానికి కూడా బాబాయ్.
చెప్పు బాబాయ్. బాబాయ్ హ్యాపీ బర్త్డే వెళ్దాం చెప్పు.
పద. స్టిక్కర్ ఏది? స్టిక్కరు ఇదిగో చేతికి పెట్టుకుని పెట్టుకో మరి.
నాది వద్దు, నాది.
అదే నాని ఇది ఇచ్చేది ఇవ్వనా?
సరే.
నానే తెచ్చి అమ్మా.
ఆ,
వెరీ గుడ్. చూడు.
పద.
ఇటు చూడు.
పద బాబాయ్ అని. బాబాయ్ పద వెళ్దాం బర్త్డే. ఎక్కడికి? బర్త్డేకి. పద. ఈవేళ యష్ణ బర్త్డే సందడి సందడి చేస్తుంది. నేను వస్తా నేను వస్తా అని చెప్పి. ఇదే ఇంకా లాగి గట్టిగా వేయకూడదంట. ఎలా చెప్తుందో చూడండి. ఇది లిఫ్ట్ డోరు గట్టిగా పడింది. అంత అంత గట్టిగా వేయకు బాబాయ్, కొంచెం గట్టిగా వేయాలంట. ఏంటమ్మా లక్ష్య? అంతేనంట. పద పద.
మొన్న
అదే కొట్టేస్తుంది.
వీళ్ళు చూడండి ఇక్కడ సిస్టర్స్ లవ్ అన్నమాట.
వస్తున్నారు.
ఆ?
వాళ్ళ అమ్మ చిత్తక్క కొడుతుంది తెలుసా? చిత్తక్క అయినా దులిపేసుకుని
రౌడీ.
అల్లరిదే. అమ్మో మరి పెట్టు అక్క. ఏ కంట్లో అనుకోకు, మండుద్ది. అక్కకు పెట్టు యష్ని.
చెల్లికి పెట్టు, చెల్లికి పెట్టు.
అక్క అక్క.
నువ్వేమో చెల్లికి పెట్టు.
అబ్బో అబ్బో.
పెట్టడం రావట్లేదు, అది బాగా పెడుతుంది.
ఇది పెట్టేంతవరకు ఆగట్లేదు, అదే తినేసింది.
దాన్ని పెట్టు. లక్ష్య పెట్టు.
రౌడీది కదా అది తినేస్తుంది.
లక్ష్య కంటి పెట్టమ్మా.
గొడవ లేకుండా రాత్రి దాని నిండా పోసిండి. ఇంక గొడవ ఉండదు. రోడ్లో అలా ఒకళ్ళు పెట్టుకుంటారు.
కాదు బ్రహ్మ, ఆ తెలంగాణ రౌడీ అది.
రౌడీ ఇది.
కదా, మనకు గొడవ పెట్టకుండా దాని నిండా బ్రిక్స్ వేసేయండి.
అమ్మనంట పట్టు. బాగుందమ్మా.
ఆచుకొక్క ఎలాగ వేసుకుంటుంది
పంతులు గారు వారి మిస్సెస్ వచ్చారు. వారి మిస్సెస్ కూడా మన సబ్స్క్రైబర్ అంటండి. చూడటం కోసం నన్ను వచ్చారు అనమాట, కలవటం కోసం. చాలా సంతోషం అండి. ఇదిగోండి అన్నీ కూడా ప్యాక్ చేసుకుని అయ్యగారు అంటే ఉదయమే మంటపదానం చేయించేస్తారు కదా, ఈరోజే కూడా అన్నీ ప్యాక్ చేశారు. ఇవేమో మనం సముద్రంలో కలుపుతారేమో ఇక్కడ, అంతేనా అండి? సముద్రంలో కలుపుతారు. ఈ మండపం ఇక మేము తీసేసుకోవచ్చు కదండి. అయ్యగారు బాగా చేయించారండి పూజ, చాలా బాగా చేయించారు. ఏమండి?
పంతులు గారు అలాంటి పూజలకి ఇలాంటి ఎస్పెషల్లీ యూట్యూబ్
అవునండి.
అలాగే గుంటూరు అంటే మాటలో చెప్తాను, తప్పులేదు అనుకుంటాను.
నేనే మాట్లాడాను. మనమే పాడొద్దు రాదు.
ఓకే ఓకే.
పాడే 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 పాడే.
అందరూ ఒకసారి ఓకే రండి. రెడీ అందరూ?
అబ్బో, నీకేమో పరువుదల.
ఓకే, 1 2 3 పాడండి అందరూ. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Yashna. Happy birthday to you.
Okay okay
okay.
ఇంగ్లీష్ స్కిల్స్ అంతా బయట పెడుతున్నారు. నువ్వు ఫోటో తీరా అంతే, నువ్వు ఫోటో సౌండ్లు వినపడదు.
అది పడుతుందేమో.
మీరు కనిపించకండి మళ్ళీ, ఇప్పుడు మీ ఫ్యాన్స్ అందరు బాధపడతారు.
ఏంటి?
హ్యాపీ బర్త్డే. క్లాప్ కొడతా, అలా కొడతాను అన్న, క్లాప్ కొట్టు.
ఎందుకు అదే నాకు
వరుణ్ వెళ్ళరా.
ఎవరికి?
నువ్వే పట్ చేస్తున్నావు.
అందరు తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి.
నువ్వు కూడా కొట్టు, నువ్వు కూడా కొట్టు.
వదిలే వదిలే, దండం పెట్టినా.
అది అది పెట్టేస్తున్నారు. స్టార్ట్
నా బంగారమే, నా తల్లి. మళ్ళీ పెట్టు.
అదిగో పెట్టేసిందమ్మా. ఎవరో ఒక లడ్డు వచ్చేస్తున్నారు.
ఎవరో ఒక లడ్డు వచ్చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ.
నువ్వు దా లక్ష.
లక్ష నువ్వు పెట్టు, దండం పెట్టు.
అమ్మ నా బంగారమే, నా
ఇప్పుడు నువ్వు అడ్డు వచ్చేస్తున్నావు.
వచ్చింది.
ఏ భగవాన్, అది ఒకసారి ఆపరా అది.
అడ్డమేనా?
Thank you.
ఇదిగో.
ఇప్పుడు కేక్ ఇచ్చావు కాబట్టి ఇప్పుడు చెప్పేస్తున్నా.
మీ అత్త బర్త్డేనా ఇప్పుడు? ఓకే, ఇదిగోండి కేక్. చియర్స్.
చేసి పట్టంగానే నాకు ఒక్క చాకో చిప్పు లేదు. దీని నుంచి చాకో చిప్పు దీనికి అంటుకుంది.
అంటుకుంది.
హాయ్ బాబాయ్.
పెద్ద మరిది గారు వెళ్ళారు, చిన్న మరిది గారు వచ్చారు కాకినాడ నుంచి.
లేదు.
ఇటు మాత్రం వదలదంట, డాన్స్ చేస్తుంది. అవును, ఇటు తిరుగు, ఇటు. చెయ్యి, చెయ్యి. ఓ అమ్మయ్య, మధ్యలో కూర్చో.
ఫ్లోర్ మూమెంట్ అది. కేక్ తింటుంది చూడు, బిజీ బిజీగా కేక్ చేస్తున్నారు.
ఆహా, ఓహో.
బాబు ఏం చేస్తా మళ్ళీ మాకు. మూతి కడుక్కోవే, మూతి కడుక్కో, మూతి కడుక్కోపో.
ఆడు చేస్తాడు. వరుణ్ ప్రత్యూష్.
ఆ! చేయండి.
కొత్త అబ్బాయి చేయించండి, కొత్త అబ్బాయితో.
మాధవి, ఇగో మణి.
ఏమే పువ్వు అది అందరం వేయలేంగా. ఇది వెయ్యొచ్చు. అయ్యయ్యా! ఆ! వేయండి. ఆ! వేయండి.
అంతే. చాలా ఈజీ స్టెప్ కాదు, అది ఈజీ స్టెప్.
వీడియో బాంబింగ్. కరెక్ట్‌గా ఆడేసేదే ఒక స్టెప్పు. దాన్ని క్యాప్చర్ చేద్దామంటే వీడియో బాంబింగ్ అయిపోతుంది. ఆ! దా.
రండి.
కావాల్సింది
రెడీ, 2 3 స్టార్ట్.
ఏ ఆపండి. ఏ, మగోడు ఆడదేరా. మీ బాయ్ ఫ్రెండ్ బాగున్నాడే.
ఆ!
మరి ఇద్దరు మళ్ళీ
ఆ! మౌనిక. ఎలా అంట ఇది చూడు. మాధవి చూడు.
ఏ, వేయవే, అదే స్టెప్ కదా. అలా అలా పెట్టే ఇలాగా అను.
ఆ! అది నేర్చుకో.
అదే సింపుల్ గా
ఎక్సర్సైజ్ చేయాలి అందరూ.
అలాగే అలాగే.
ఇదేవే.
అంతే అంతే, అదే స్టెప్ అంతే.
అంతే. అదే స్టెప్ రా.
అక్కడి నుంచి లెగవర్రా ఎవరును.
అక్కడ అలా ఆడుకుంటూ కూర్చుంటుంటాం.
ఫాస్ట్ ఇప్పుడు అంతే. ఇదే కదా. ఇక్కడ ఇలాగా మా ఫ్రెండ్ బ్యాంక్ వెళ్ళి
ఏ సైడ్ కదా.
ఆ,
వెనక దేవుడు ఉన్నాడు, జాగ్రత్త.
లాస్ట్ స్టెప్ ఇదే ఇప్పుడు.
అయిపోయింది, అయిపోయింది.
ఏ నెక్స్ట్ సాంగ్ ఏంటి? Next song ready.
నేను కొంచెం టైర్డ్ అయ్యాను సార్, రిలాక్స్ చేస్తాను.
మధ్యలో చూడండి టైర్ అయ్యారు.
ఏయ్, ఏయ్, ఏయ్.
<laughs>
అయితే
అన్నమంతా పడేసావే.
బైక్ స్టార్ట్ చేయి.
లక్ష.
బైక్ స్టార్ట్ చేయి.
ఏం చేస్తావు?
వచ్చేసింది వచ్చేసింది. ఐమాతకి ఐమాతకి వచ్చేసింది.